Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్ల భవనంలో మహావీర జయంతి, హోమియో పితామహుడు డాక్టర్ శామ్యూల్ హానిమన్ జయంతి కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్ల భవనంలో గురువారం పెన్షనర్స్ అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు ఆధ్వర్యంలో మహావీర్ హోమియో పితామహుడు డాక్టర్ శామ్యూల్ హానిమన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా ని- ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వక్తలు మాట్లాడుతూ మహావీర్ అహింసను ప్రబోధించిన జైన మత ప్రచారకుడు, వర్ధమాన మహావీరుని జయంతిని ప్రతి సంవత్సరం చైత్ర మాసంలో ఘనంగా జరుపుకుంటారు. బీహార్లో వైశాలికి సమీపంలో కుండ గ్రామంలో క్రీస్తు పూర్వం పంతొమ్మిది వందల తొంభై బీహార్లో వైశాలికి సమీపంలో కుండ గ్రామంలో క్రీస్తు పూర్వం ఐదు వందల తొంభై తొమ్మిదిలో క్షత్రియ కుటుంబంలో సిద్ధార్థ మహారాజుగా రాణి త్రిషలకు జన్మించిన మహావీరుడి తల్లి తల్లిదండ్రులు ఇరవై ఎనిమిదవ ఏట మరణించారు. ముప్పై ఆరవ ఏట సన్యాసాన్ని స్వీకరించారు. మరియు హోమియోపతి పితామహుడు. హోమియో అనేది ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యంలో ఉన్న ఒక వైద్య విధానం. జర్మన్ దేశానికి చెందిన doctor Christian Friedrich Samuel Hahnemann అనే ఫిజిషియన్ పదిహేడు వందల తొంభై ఆరులో వైద్య విధానాన్ని కనిపెట్టాడు. మలేరియా వ్యాధి నివారణకు సంకోన బెరడుతో చేసిన మందు వాడుతారని తెలుసుకున్న హానిమన్ ఆ బెరడు మలేరియా ఏ విధంగా నివారిస్తుందో అని తెలుసుకోవాలనుకున్నాడు. అందుకోసం సింకోనా బెరడు కషాయం తయారు చేసుకొని తన మీద, తన స్నేహితుల మీద ప్రయోగాలు జరిపినాడని అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు, సెక్రటరీ రామ్మోహన్, లక్ష్మీనారాయణ రెడ్డి, గోవిందప్ప, శామ్యూల్, నారాయణ రెడ్డి, షేక్ షబలి, దేవదాస్, చెన్నారెడ్డి మొదలగు వారు పాల్గొన్నారు.
వచ్చినా.